హలో హాయ్ అందరికీ, welcome to Kothamasu Family Guntur. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సంక్రాంతి సంబరాలు ఎలా జరిగాయి? నేనైతే బాగా చేసుకున్నాను అండి సంక్రాంతికి. సంక్రాంతికి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా. అక్క వాళ్ళదైతే బట్టలు కుర్చేడండి, బట్టల షాపు. మా కనిపించేది మా బావగారు ఇలాగా సరుకు తీస్తున్నారు. 2 కొత్త బేల్స్ వచ్చాయి అని చెప్పి ఓపెన్ చేశారు. నేనైతే వీడియో తీశాను మీకు చూపిద్దామని. సబ్స్క్రైబర్స్కి చాలామంది అడిగారు, బట్టల షాపు కదా, మీ అక్క వాళ్ళు ఏదైనా కొత్త Sarees ఉంటే చూపించండి అని చెప్పి. నా కళ్ళ ముందే ఇలా 2 బేల్స్ అయితే ఓపెన్ చేశారు. మా అమ్మాయి చూడండి ఏం చేస్తుందో, అట్టపెట్టెలో దూరిపోదామని చెప్పి ట్రై చేస్తుంది. అమ్మ వద్దమ్మ చాలా పెద్దది అట్టపెట్టె అంటే ఆగింది. ఇవన్నీ వాషబుల్ Sarees అండి. మొత్తం 8 రకాలైతే వచ్చాయి. ఇవన్నీ ఏమో కాస్ట్లీ వెరైటీస్ ఆఫ్ Sarees. ఇట్లా నీట్గా అయితే పెట్టారు. ఇది మొత్తం కూడా వాషబుల్ వెరైటీస్, చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. మొత్తం అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
కొత్త మోడల్ ఇది. అగ్గిపెట్టెలో పెట్టచ్చు, బరువే లేదు.
బరువు ఎందుకు బా, బరువు కావాలా?
ఇప్పుడు న్యూ బేల్ జిమ్మిచ్చిన కట్ వర్క్
ఇది జిమ్మిచ్చులో కట్ వర్కా? కలర్స్ అన్నీ భలే నైస్గా ఉన్నాయి అక్క.
చాలా బాగుంటుంది.
కట్ వర్క్ వచ్చి థ్రెడ్తో పూల వర్క్ వచ్చినట్టుంది.
అవును,
మొత్తం 5 కలర్స్. ఇప్పుడే బేల్ తీసింది.
5 కలర్స్, 5 కలర్స్.
టోటల్గా ఈ మోడల్లో 5 కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా లైట్ కలర్స్, లైట్లోనే కొంచెం నిండొచ్చాయి. ఈ వెరైటీ అయితే చాలా బాగున్నట్టు అనిపించింది. కట్ వర్క్ అంట, కట్ వర్క్లో జిమ్మిచ్చు. అసలు పేర్లు చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది. జిమ్మిచ్చు అంట, కొత్త వెరైటీ అని చెప్పి చూపించింది అక్క నాకు. బాగుంది చాలా.
నేను మీ కళ్ళ ముందే నేను ఒక Saree తీసుకొని నీకు చూపిస్తా. అది
ఇది జిమ్మిచ్చులో
ఇది జిమ్మిచ్చిలోనే ఇది ఒక మోడల్. ఇది
Saree మోడల్ జిమ్మిచ్చు.
జిమ్మిచ్చిలో బుట్ట,
ఓకే,
జిమ్మిచ్చిలో బుట్ట. శిరీష్ అని పిలవాలి ఖచ్చితంగా. 4 తీసుకుంటుంది ఇందులో.
అన్నీ బాగా light colours, nice colours, క్లాస్గా నైస్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా.
class colours,
Purple theme, purple light purple థీమ్లో వస్తుంది మొత్తం అంతా కూడా. ఇప్పుడు పర్పుల్ కలర్ ఫ్యాషన్గా ఉంది కదండి, అందుకనే పర్పుల్లోనే లైట్ పర్పుల్ ఇలాగ థ్రెడ్స్తో వచ్చింది. ఈ కట్ అనేది ఇప్పుడు ఫ్యాషన్గా ఉంది, చాలా బాగుంది Saree అయితే మాత్రం.
దీంట్లో కలర్స్
ఒక్కొక్క దానికి
ఒక్కొక్క డిఫరెంట్ మోడల్. ఇది వచ్చేసరికి ఇది మెలిక, ఇది మెలిక డిజైన్, ఇది పువ్వు డిజైన్.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక ప్యాటర్న్లో వస్తుంది.
అవును,
బాగా Saree మొత్తం వస్తుందా?
Saree మొత్తం వస్తుంది, బ్లౌజ్కి వస్తుంది. 2 in 1.
నీ క్లాస్గా ఉన్నాయి అక్క కలర్స్ మాత్రం.
మీకు ఏదైనా Sarees కావాలంటే కనుక మెసేజ్ చేయండి. మీకు ఆన్లైన్లో అయితే డెలివరీ అవైలబుల్గా ఉందండి. ఏం వద్దు, మీకు ఏదైనా Saree కావాలి అంటే ఆ శారీని స్క్రీన్ షాట్ తీస్తే నేను రేట్ అనేది చెప్తాను అక్కని అడిగి. Sarees అయితే చాలా బాగుంటాయండి. క్వాలిటీ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేస్తుంది మా అక్క మాత్రం. దగ్గరలోనే అక్క బర్త్డే ఉంది. Saree ఎలా ఉంది అని అడుగుతుంది. చాలా బాగుందని చెప్పాను, తీసుకుందాం అనుకుంటుంది. మీకు ఎలా ఉంది అనిపించిందో చెప్పండి. ఈ నెల జనవరి 26 అక్క బర్త్డే. పర్పుల్ థీము, ఇప్పుడు పర్పుల్లోనే ఇది లైట్ పర్పుల్, నిండు పర్పుల్ కాకుండా లైట్ పర్పుల్
లైట్ పర్పుల్.
వచ్చినాయి. ఇది ఒక టైప్ ఆఫ్ ఇంగ్లీష్ కలర్ లాగా ఉంది. అండ్ పింక్ ప్లస్ పర్పుల్ రెండు కాంబినేషన్ లాగా ఉంది. ఇది కలర్ ఏదో డిఫరెంట్ గా ఉంది అసలు చూడటానికి కూడా. కట్ ప్యాచ్ కట్స్ వచ్చినాయి, ఎస్ కట్స్ వచ్చి కొంగలు వచ్చినాయి బాగా.
మన ఎంబ్రాయిడింగ్ వర్క్, మిషన్ వర్క్ వేయించుకున్న మోడల్ వచ్చింది అది.
మొత్తం
బట్ బ్లౌజ్ కూడా వస్తుందండి, బ్లౌజ్ కూడా కొంగు వస్తుంది.
కుట్టుపూల వర్క్ బాగా బ్యాక్ సైడ్ కూడా వచ్చింది, బాగుంది. ఈ Saree అయితే నాకు బాగా నచ్చింది. చాలా నైస్గా సింపుల్గా ఉన్నట్టు అనిపించింది. ఇలా కుట్టుపూల వర్క్తో అక్క నాకు ఎలా ఉంది అని అడుగుతుంది. వీటిలో 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి చూపిస్తుంది. ఇందులో వచ్చిన కలర్స్ అయితే ఇవండి. చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ లాగా యూనిక్ కలర్స్ అయితే వస్తున్నాయి. ఎంత సింపుల్గా సింప్లిసిటీగా లైట్స్గా ఉన్నాయంటే చెప్పడానికి వీల్లేదు, అంత బాగున్నాయి. ఇప్పటికీ 5 వెరైటీస్ చూపించానండి. ఇంకొక వెరైటీ మిగిలిపోయింది, చూపిస్తున్నాను. ఇది గులాబీ కట్ మోడల్ అంట. చాలా బాగుంది. ఇలాగ కట్స్ వచ్చి ఇప్పుడు ఇదే ఫ్యాషన్గా రన్ అవుతున్నట్టుంది. ప్రతిదీ కూడా కట్స్ అనేది కామన్గా ఉంది. పిల్లలు ఉన్న వాళ్ళు గుచ్చుకోకుండా సింపుల్గా థ్రెడ్స్తోనే వస్తుందండి. మన కంప్యూటర్ వర్క్ అనేది చేయించుకోకుండా బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది. కంప్యూటర్ వర్క్తో పని లేకుండా చాలా బాగున్నాయి Sarees అయితే మాత్రము. ఇలాగ ప్రతి ఐటెంకి కూడా 4, 5 or 6 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. Sarees ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ప్లీజ్.